Wanaparthy జిల్లా మదనపురం మండలంలో రోడ్లు అస్తవ్యస్తంగా మారాయి. ఇక ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఊక చెట్టు వాగు ఉధృతంగా ప్రవహించడంతో wanaparthy నుంచి ఆత్మకూరు వెళ్లే వైపు వాహనదారులందరూ కూడా జలమయమయ్యాయి. ఇక కాజ్వే పూర్తిగా దెబ్బతినడంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత వారం రోజులుగా ఆర్టీసీ బస్సులు కూడా రావట్లేదని స్థానికులైతే చెబుతున్నారు. ఇక అధికారులు స్పందించి పెండింగ్లో ఉన్న బ్రిడ్జిని పూర్తి చేయాలని కోరుతున్నారు.